మనోహరిని కలవడం కోసమని చెప్పి గోరా అమర్ ఇంటికి వస్తాడు. ఇక మనోహరి గది కిటికీ దగ్గర నిలబడి మనోహరి అని చెప్పి పిలుస్తూ ఉంటే తను డోర్ ఓపెన్ చేస్తుంది. గోరా లోపలికి వస్తాడు. ఇక మనోహరి టెన్షన్ పడుతూ డోర్ క్లోజ్ చేసి, గోరా నువ్వు ఇక్కడికి వచ్చావేంటి? నిన్ను గనక అమర్ ఇక్కడ చూస్తే ఇంకేమైనా ఉందా? ఇద్దరిని చంపేస్తాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గోరా, ఆ ఆత్మ నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టేంత వరకు ఈ లోకం విడిచి వెళ్ళదు అని చెప్పి అంటూ ఉంటే, ఆ ఆత్మను నువ్వు బంధించాలంటే నేనేం చేయాలో చెప్పు అని మనోహరి అంటూ ఉంటుంది. ఆ ఆత్మ అస్థికలు నాకు కావాలి అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి, ఏంటి 6 అస్థికలు నీకు కావాలా? అది ఇంపాసిబుల్, ఎందుకంటే 6 అస్థికలు అమర్ దగ్గర ఉన్నాయి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇంతలో అమర్ అక్కడికి వస్తాడు. ఇక అలా మనోహరి రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి మనోహరి గోర ఇద్దరు మాట్లాడుకోవడం అమర్కి కనిపిస్తుంది. ఇక అమర్ వాళ్ళిద్దరిని సీరియస్గా చూస్తూ ఉంటే మనోహరి భయపడిపోతూ ఉంటుంది. మరి అమర్ మనోహరి నిజ స్వరూపాన్ని తెలుసుకోబోతున్నాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.